హాయ్ ఫ్రెండ్స్, ఆవకాడో ఈ పండు ఒకప్పుడు విదేశాలలోనే దొరికేదండి. ఇప్పుడు మన దగ్గర కూడా మార్కెట్లలో ఫుల్గా దొరుకుతున్నాయండి. చూస్తున్నారు కదా, అది బాగా మంచిగా పండిందండి. నల్లగా వచ్చిందంటే అది పండు పండినట్టే. దాన్ని తొక్క చూసారా, అలాగా తీసేసేయాలండి. తర్వాత గింజ కూడా వెళ్ళిపోతుంది. దాన్ని తొక్క అలా తీసేసి మనమైతే దాన్ని జ్యూస్ చేసుకుందామండి. జ్యూస్ ఎలా చేసుకోవాలో దాన్నైతే ఇప్పుడు నేను చూపిస్తానండి. ఆవకాడలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా విటమిన్స్, చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఫైబర్ కూడా ఎక్కువ అండి. మనకి కొలెస్ట్రాల్ కూడా పోతాయి ఆ పండు తింటే మాత్రం. దాంట్లో మాత్రం చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వెయిట్ పెరిగిన వాళ్ళు ఇది తాగారనుకోండి, వెయిట్ అనేది తగ్గుతుందండి. ఆ పండులో మాత్రం చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి ఒంటిలో వాపులు గిట్లా ఏమైనా వచ్చినా కానీ ఆ వాపులు కూడా పోతాయండి. ఇది మనం తీసుకోవడం వల్ల వారానికి 2 టైమ్స్ లేదా 1 టైము కంపల్సరీ ఎక్కడ దొరికితే అక్కడైతే తీసుకొచ్చుకొని తినండి. చూస్తున్నారు కదా, మనం దాన్ని తొక్క తీసేసి దాంట్లో కొంచెం బాదాము, జీడిపప్పు, స్వీట్నెస్ రావడానికి మనం కూడా అవన్నీ వేసేటివైతే వేస్తున్నామండి. చూస్తున్నారు కదా, కొంచెము తేనె కూడా వేస్తున్నాము. మనం చక్కెర వేయాల్సిన పని లేదండి, దాంట్లోనే స్వీట్ అనేది వస్తుంది. దాన్ని మనము ఇప్పుడు జ్యూస్ లాగైతే చేసుకుందాము. కొన్ని పాలు పోసేసి మనమైతే జ్యూస్ చేద్దాము. కొంతమంది నీళ్ళు కూడా పోస్తారు, కానీ పాలు పోస్తే ఇంకొంచెం మనకి ఎనర్జీ అనేది కూడా వస్తుంది, దాంట్లో బలం అనేది కూడా. చూస్తున్నారు, పిల్లలకి అలా ఇచ్చామంటే మనము చాలా చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాము. మనకైతే మిక్సీ పట్టేశాక జ్యూస్ అనేది వస్తుంది, థిక్గా ఉంటుందండి. అది చూస్తున్నారు కదా ఎలా పడుతున్నామో, అలాగే మీరు కూడా పట్టేసేయండి. అదిగోండి జ్యూస్ తయారైంది. ఇలాగా మనం తీసుకున్నామంటే మనము వారానికి 1 టైం కానీ 2 టైమ్స్ కానీ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందండి. ఇది హెల్దీ ఫ్రూట్.